వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం ఏలూరు నగరం పదకొండు పన్నెండు పదిహేడవ డివిజన్ దాసరి రమేష్, బొద్దాల రాము, ప్రభావతి, అబ్బాయి, కడిల వెంకటేశ్వరరావు, గుడివాక మోహన్, బత్తిన మస్తాన్రావు, బొడ్డు వెంకటేశ్వరరావు, బలుసు బాబు, కొండేటి పోతురాజు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి మామిళ్లపల్లి జయప్రకాష్ పాల్గొన్నారు. స్థానిక నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు. నగర నాయకులు, నగర అధ్యక్షులు గుడిదేశి శ్రీనివాస్, జిల్లా బీసీఎల్ అధ్యక్షులు నెరుసు చిరంజీవి, రాష్ట్ర వాణిజ్య విభాగ ప్రధాన కార్యదర్శి గంటా మోహన్ రావు, రావి నాని, దాలి వెంకటేష్, బండ్లమూడి సునీల్, సాయి ప్రదీప్, ఫణి, సుజన్, సత్యనారాయణ, ఉమామహేశ్వరరావు, పార్టీ ముఖ్య నాయకులు, స్థానిక నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
పార్టీ వైఎస్ఆర్ బాబు షూరిటీ జేపీ గారి.
గులాబ్ గారు ఎంత ఏమ్మా చెప్పండి. మేము సాయం చేయగలిగిన మా అదృష్టం, మీ అదృష్టంతో పాటు మా అదృష్టం. కాబట్టి పేద ప్రజలు చదువుకోవడానికి నా తండ్రి ఇంజనీరింగ్ కాలేజీల్లో ఉచిత వైద్యం, ఉచిత విద్య ఇచ్చారు. కాకపోతే ప్రజల తీరని కళ ప్రభుత్వ వైద్య కళాశాలలు చాలా తక్కువ ఉన్నాయి మన ఆంధ్ర రాష్ట్రంలో. ఎప్పుడో పెట్టిన కాకినాడలో కాలేజో, గుంటూరులో కాలేజో, వైజాగ్ కాలేజో, కర్నూలులో ఒకటి ఇవే ఉన్నాయి. కానీ ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కాలేజీ కట్టి ప్రజలు, పేద మధ్య తరగతి ప్రజలు కూడా డాక్టర్ కింద చదువుకోవడానికి అవకాశం ఇవ్వాలని చెప్పి కేంద్రంతో పోరాడి ఆయన పదిహేడు కాలేజీలకి శాంక్షన్ తెచ్చారు. పదిహేడు కాలేజీలు పనులు మొదలుపెట్టి ఐదు కాలేజీలు పూర్తి చేసి, ఐదు కాలేజీలు సంవత్సరం ప్రభుత్వం ఇంకా టైం ఉందనగానే కాలేజీలు మొదలుపెట్టి కాలేజీల్లో చదువు నేర్పిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది.
మరి చంద్రబాబు నాయుడు గారు అమలు కాని హామీలు ఇచ్చి మరి జనాలు ఓట్లు వేశారా లేదంటే ఈవీఎంలు దొంగయ్యా ఏం జరిగిందో తెలియదు, కానీ దారుణంగా అయితే మోసపోయారు అందరూ. జగన్మోహన్ రెడ్డి గారు ముందే చెప్పారు ఎలక్షన్ ముందు, మనం ఇప్పుడు ఇస్తున్న సంక్షేమ పథకాలు పథకాలు దరిదాపు వన్ ఇయర్కి వచ్చి డెబ్బై లక్షల కోట్ల రూపాయలు అవుతుంది, మనకి ఇన్కమ్ వచ్చేది అంత లేదు, ఉద్యోగస్తుల జీతాలు ఇవ్వాలి, అభివృద్ధి కార్యక్రమాలు చూడాలి, బోలెడన్ని ఉన్నాయి. మనం గతంలో ఇచ్చినయే నెరవేరుస్తాం తప్ప ఇంకొద్దిగా అదనంగా ఏం చేద్దాము చూద్దామని చెప్పారు.
వేసుకుని పార్టీని మోయటానికి ముందుకు వచ్చినందుకు వారికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా పార్టీని నడపడం అంటే ఎంతో సవాల్తో కూడిన విషయం, ఎంతో ఖర్చుతో కూడుకున్న విషయం. అయినా కానీ వెనకాడక నేనున్నాను అంటూ మన అందరికీ అండగా నిలబడండి జేపీ గారిని మరొక్కసారి మీ అందరి కారణంతో అభి అభినందించాలని కోరుతూ.
నుంచి వాళ్ళ సీట్లు అమ్ముకుని వాళ్ళ వందల వేల కోట్లు సంపాదించే మార్గం సుగమం చేస్తే ఆయన కూడా వందల కోట్లు వేల కోట్లు వస్తాయి. కాబట్టి ఎప్పుడు అదే ఉద్దేశంతో పేదవాడిని అనగదొక్కాలని చూస్తాడని చంద్రబాబు నాయుడు. కాబట్టి ఈ బాబు షూరిటీ గురించి, ఈ బాబు మోసం గురించి మనందరం కూడా అందరికీ తెలియజేసిందిగా కోరుచు ఈ అవకాశం ఇచ్చిన నాకు మరి జేపీ గారికి ఇంకా మనం చాలా కష్టపడాల్సిందిగా కోరుచు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.